ఎండనక వాననక ఒళ్ళు వంచి చెమట కాచిన కడుపు నిండా బతికే ఎవరిది రైతు అన్నది అని అనుకొచ్చినాం. కానీ అదే ఎండకు ఓర్చుకొని వానకు ఓర్చుకొని పగలనక రాత్రనక ఒని పాడైపోను గారా రైతన్నతో పాటుగా ఇగో వీళ్ళ శ్రమ కూడా వామ్మ. అసలు వీళ్ళు ఇగో పట్టుకొని వాళ్ళని ఏం చేయాలనో ఏం చేయాలనో ఆ రకంగా ఏడు జర్ల నీళ్ళు తప్పించడానికి సిద్ధంగా ఉన్నారు పోలీసు వాళ్ళు. ఎందుకంటే అది మన మంచి కోసమే. చూడు, ఇక కింది మీదికి వాన ముసురుగా పడుతుంటే ఏం పోతావు తీరారా ఉండరారా పాడియాను నీ పానాకంటే ఎక్కువ నా ముసుర్లు పాడబడ అడ్డగోలుగా పడుతున్నాయి, వాగులు వరదలు పొంగి పొరుతున్నాయి అట, రోడ్ల మీద వారుతున్నాయి అట, మనం పుసుకున్నా అన్న కొట్టుకపోతామో ఏమో ఏం కథ అని ఈ రకంగా ఊర్ల పోటీ జనాలు అనుకుంటుంటే అబ్బరకొండ పోలీసులు మాత్రం ఆహా ఇక ఇల్లే తీర్థము వాకిలే వారణాసి కడుపే కైలాసం అన్నట్టుగా ఈ లోకంతో పాటు మనం ఉంటే ఎట్టరా నాయన, మనం పోలీసులం కదా, మనం ఈ దొంగలను దొరకబట్టింది కదా, సమాజానికి మేలు చేస్తున్నాం కదా, ప్రజాసేవలో ముందుంటోళ్ళం కదా అని ఇగో ఈ రకంగా పాపం వాళ్ళు తెలంగాణ పొద్దున్నాక నిద్ర కాసి ఇక ఒక్కొక్క మూతవారి మరి ఇప్పుడు ఎట్లా పోతుండ్రు, ఒక్కొక్క బండి మీద ముగ్గురు ముగ్గురు పోతుర్రు. మళ్ళీ వాళ్ళు కూడా ఎట్లా పోతుర్రు, ఫోన్లలో మాట్లాడుకుంటూ పోతుర్రు. ఒక దిక్కు ఫోన్ మాట్లాడాలి, ఓ దిక్కు డ్రైవింగ్ చేయాలి. ఇక ఈ రకంగా చేస్తున్నారు కాబట్టి వీళ్ళ తోలు తీయాలని ఇక పోలీసులు గిట్లా కావాలి కాసి టపాచబుత్త ప్రాంతంలో ఎట్లా ఎదుర్కొని ఇగో పోలీసులు ఏ రకంగా వాళ్ళకు బుద్ధి చెప్పి ఇగో కొన్ని బండను కూడా సీజ్ చేసిరట నుల్లా. అంటే మరి పోలీసులు గింత మటుకు చేసేపాటికనే ఇంకా గంతకాలం ఉన్నారు, లేకపోతే ఇంకెంత పుచ్చిపోదురో. ఒక గస ఉంటే దగులు బాజిగాలను పోలీసులు కట్టడి చేస్తున్నారు.
నేను పట్టినావు కదా, పట్టు.